Thank okay. કેલેલ નેન કોટ તો કેતો કેના ઓનલાઈન ના જાય છે સે સેસ પ્રદેસ્ટલિંગ ઓફ ધ સ્ટેચ્યુસ સો સ્ટેચ્યુસ એટલે ગરુ મેડમ ઘર વાળને અડી ગયો અડી ગયો ને સાબન કુડ અલગે ફર્સ્ટ ડોનેશન માં શાંતા ગઢો ને નક વેંકિશવર સર સા ઇવ કર અરે જના બોલ સર બાસ્રા ઇન્સ્ટલિંગ ઇજી વે બોલ

ट्वेल्व जानवरी एयटीन सिक्सटी थ्री इन कलकत्ता हि वॉजर ने विश्वनाथ दत्ता एंड हिस् मदर नेटअप एंड रामकृष्ण मिशन फार दोशल एंड वेलफेर फॉर दोसईटी एंड हि मेट रामकृष्ण फर् बिकम ए मॉग एंड

బట్ యాజ్ అండ్ వెల్ పీపుల్ స్పీక్ ఐ థాట్ ఐట్ కమ్అట్ సంథింగ్ మీ మేడంకి ప్రిన్సిపల్ మేడంకి డిసిప్లిన్ ఎక్కువ కదా అర్థమవుతా ఉంది ఇందాక మాట్లాడేటప్పుడు కూడా కారిడార్లో ఎవరు ఉండకూడదు గట్టిగా చెప్తున్నారు కదా ఈ ఒక్కరోజు ఆనందోత్సవం రోజు మాత్రం మీరు రూల్స్ బ్రేక్ చేస్తారా చేస్తారా గట్టిగా చెప్పారు ఒక్కరోజు మేడం కూడా కొంచెం రిలాక్స్ అవుతారు సంవత్సరం పాటు మీరు బాగా ఎంత ఉపయోగం ఎంత అవసరం జీవితంలో పవన్ పవన్ తెలిసి వస్తుంది పేరెంట్స్ కూర్చున్నారు మీ పిల్లలు ఎంత బాగా చదువుతున్నారు ఎంత బాగా మాట్లాడుతున్నారు ఇప్పుడే మేడం చెప్పారు మీరందరూ కూడా సంతోషంగా ఉండాలనుకుంటారు పేరెంట్స్ అందరూ మంచి స్కూల్ వచ్చింది మంచి టీచర్లు ఉన్నారు బాగా చదువు క్రమశిక్షణ దాన్ని ఇంట్లో కూడా మీరు కొనసాగించాలి కొందరికి మనం ఉండి నేర్పించాలి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి గవర్నమెంట్ స్కూల్స్ అయినా కూడా అని స్కూల్ రూపురేఖలే మార్చారు నాడు రేడు కింద కొంచెం అమౌంట్ ఇస్తూ పదిహేను వేల రూపాయలు పిల్లలు బాగా చదివించమన్నారు మన దేశంలోనే ప్రతి ఉన్న పేరెంట్స్ ప్రతి ఒక్కరూ మా పిల్లలు బాగా చదవాలి ఇంజనీరింగ్ అంటే ఐఐటీలో ఉండాలి డాక్టర్లు అవ్వాలి విదేశాలకు వెళ్ళాలి అని కోరుకుంటారు వెంకటగిరిలో స్టాండర్డ్ ఉన్న మంచి స్కూల్స్ ఉన్నాయి కేంద్రీయ విద్యాలయ కానీ మోడల్ స్కూల్ కానీ యూ కెన్ రేట్ దెన్ వన్ ద టాప్ ఇన్ ద కంట్రీ వెరీ లక్కీ you have to pay attention for one minute. all the students have to pay attention for one minute. i know you're interested in your songs. i saw a lot of... you're lucky to be here. and you have excellent teachers. i wish you all luck and a bright future. enjoy today. And the rest of the year, study, play games, enjoy life, and succeed in life. Thank you. Bhavya Shri. thank you, sir. Vendorama. From give a big round of applause to the students. Thank you very much, sir. I request Sunil Kumar.